మానసరోవర్లో జరిగేటప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో ముందే చెప్పాం, pyramid పార్టీ అనేది విస్తృతంగా అన్ని చోట్ల చాలా బలోపేతమై ఈ సంస్థకి వెన్నెముకలా ఉండేటువంటి pmc కానీ, కైలాసపూరి కానీ, అటు pyramid వ్యాలీ కానీ, ప్రకృతి వ్యాలీ కానీ, పేరవరం కానీ, ఇలాంటి సమస్యలు అన్నిటికీ జేతవనం కానీ, ఇంకా రాబోయే సమస్యలన్నిటికీ కూడా అండా దండగా నిలవడమే pyramid పార్టీ ముఖ్య ఉద్దేశం. మన సంస్థని Patriji మనకు అందించినటువంటి pssm ఆ సంస్థల మూమెంట్లో pyramid స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ అనేది ఎంత స్ట్రాంగ్గా, ఎంత పెద్దగా, ఎంత బలవంతంగా ఉంటే ఆయన ఓ pyramid వ్యాలీ ఏర్పాటు చేశారు. అంటే చా అందరూ అందులో పార్టిసిపేట్ చేశారు. కైలాసపురి నిర్మాణం జరిగింది, ఇప్పుడు వశిష్ఠ గౌతమి జరుగుతోంది, జేతవనం జరిగింది. ఇవన్నీ దేని మీద? మూమెంట్ మీద ఆధారపడి ఉన్నాయి. మరి ఇప్పుడు pmc ప్రధానమైనటువంటి పాత్ర మన pssm మూమెంట్లో. మరి రేపు ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో అది శాటిలైట్ ఛానల్ ఆవిష్కరణ కూడా చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కళ్ళ సపోర్టు ఆ pmc కి ఉండాలి, ఈ సంస్థలకి ఉండాలి. పార్టీ అంటే ఏంటంటే ఒక బలం. అది ఎలాంటి బలం అంటే ప్రతి ఒక్కళ్ళు నా వెనకాల కొండంత బలం ఉంది అన్న ధైర్యంతో ముందుకెళ్ళిపోయేటువంటి బలం ఇది. ఆ బలం pyramid పార్టీ అన్నిటికీ అందరికీ అందిస్తుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇందాక లక్ష్మీ ప్రసన్న గారు చెప్పినట్టు ఈ పార్టీలో ప్రచారం చేయడానికి డబ్బులు కాదు ముఖ్యం, చేయాలనేటువంటి తపన, గురువుగారి మీద ఉండేటువంటి అభిమానం. మరి ఆవిడ నెల్లూరులో ఉండే నామినేషన్ వేసినప్పుడు వాళ్ళ మరదలో వాళ్ళ చెల్లెలు అక్కడ ఉన్నప్పుడు చిన్న ఇల్లు, పది మంది భోజనం చేయాలంటే మిగతా వస్తువులన్నీ తీసి చుట్టూ కూర్చోవాలి, ఆ చిన్న గదిలోనే వంట చేయాలి. మరి సారు నేను కూడా అక్కడికే వెళ్ళాం. ఆ చిన్న గదిలోనే కూర్చుని అందరికీ భోజనాలు వడ్డించాం. అక్కడి నుంచి నెల్లూరులో ఆవిడ పాత్ర ఏం చేయాలో ఆ ప్రచార ఘట్టంలో వాళ్ళందరూ కూడా తిరిగారు. ఎవరు ఎప్పుడు ఏ టైంలో ఎంత చేయాలో అంతా చేసుకుంటూనే వచ్చారు, ఎక్కడా ఏమి తగ్గలే. ఇది అలా వెళ్తూ ఉంటుంది అంతే, ఇదేం ఆగేది కాదు. ఇందాక కృష్ణ చెప్పినట్టు ఎనభై నాలుగేళ్ళు ఆయన వచ్చిన నాలుగో సంవత్సరంలోనే పార్టీలో నిచ్చున్నాడు ఆయన. అందరూ భయపడేవారు. మనం ఎవరికి దేనికోసం భయపడాల్సిన పని లేదు. మన దగ్గర ఒక నిబద్ధత ఉంది, ఒక ట్రూత్ ఉంది, కొండంత గురువు గారు ఆరా ఉంది. ఇప్పుడు అదే ఇంతకుముందు అనుకోండి, ఏదైనా ఇబ్బంది వస్తే అంబర్పేటలో ఉన్నారా, ధ్యాన జగత్తులో ఉన్నారా అని శివప్ప గారి సెల్లకు ఫోన్ చేయాలి. ఇప్పుడు ఎవరు ఫోన్ చేసే పని లేదు. ఇదేంటి స్వామి నాకు ఈ ఇబ్బంది కలుగుతోంది అని మనం మనసులో అనుకున్నంత మాత్రం చేత ఆయన ఏ రక్షణ కల్పించాలో ఆ రక్షణ కల్పించడానికి ఆయన సిద్ధంగా పైన ఎప్పుడూ మనతోటే ఉంటారు. సో అన్నిటికన్నా ఎవరైతే కార్యక్రమాన్ని భుజాన్ని వేసుకుంటారో వాళ్ళందరిలోనూ ఆత్మస్థైర్యాన్ని నింపి వాళ్ళలో ఉండేటువంటి భయాన్ని అధైర్యాన్ని తీసేసి ముందుకు నడిపించారు కాబట్టి మీరందరూ ఇక్కడికి వచ్చారు. ఆ గురువుగారు అండగాని ఆయన యొక్క ఆశీర్వచనం కానీ, ఎందుకంటే బతుకున్నప్పుడు ఆశీర్వచనం అంటే ఒప్పుకునేవారు కాదు. ఎవరైతే కాంతి శరీరంలో ఉన్నప్పుడు మన సాంప్రదాయ ప్రకారం ఏంటంటే బ్లెస్సింగ్ అనే అంటాం. ఎందుకంటే Patriji ఉండేటప్పుడు ఆయన దగ్గర నో బ్లెస్సింగ్స్, ఎవరు బ్లెస్సింగ్స్ వాళ్ళే, నా బ్లెస్సింగ్ ఎవరికి ఉండదు అనేవారు. ఆ భౌతిక శరీరంలో భౌతిక ప్రపంచంలో ఉండేటప్పుడు ఇది ఇలాగే ఉంటుంది. కానీ వాళ్ళ శరీరాలు విడిచిపెట్టి కాంతి శరీరాలతో అలా విశ్వంలో సంచారం చేస్తూ ఉండేటప్పుడు ఇంగ్లీష్లో బ్లెస్సింగ్ అంటే మన మీద ఆశీర్వదించమని కాదు, మనల్ని సరిచేయమని. మన ఆలోచన సరిచేయాలి, మన వ్యూహాన్ని సరిచేయాలి, మన మాటని సరిచేయాలి. అది బ్లెస్సింగ్ అంటే. సో మన మాట సరిగ్గా లేకపోతే ఎప్పటికప్పుడు ఆయనే సరిచేస్తూ ఉంటారు, మనకే తెలిసిపోతూ ఉంటుంది అదేంటి నేనేంటి ఇలా మాట్లాడాను అని. మరి pyramid స్పిరిచువల్ సొసైటీలో ఎంతోమంది వెల్విషర్స్ ఉన్నారు. ఇప్పుడు నిజం చెప్పాలంటే థర్డ్ జనరేషన్ మీద ఈ మూమెంట్ ముందుకెళ్తుంది. ఆ ఫస్ట్ జనరేషన్ అంతా చేసిన వాళ్ళు సార్తో పాటు ఉన్నటువంటి దిగ్గజాలు పిల్లర్స్గా ఉండేవారు. ఎవరి పాత్ర ఎంత ఉందో అంతా చేసుకుంటూ వచ్చారు. ఆ వైజాగ్లో రెడ్డినాయుడు గారు కానీ, అప్పట్లో ఉండేటువంటి అప్పాజీ గారు కానీ, అప్పాజీ గారి పిల్లలు ఒకళ్ళిద్దరు ముందుకు వచ్చిన అప్పాజీ గారి యొక్క పాత్ర చాలా ఎక్కువ ఉంది. ఆయన వియ్యంకుడు కానీ ఇప్పుడు వాళ్ళు లేరు. ఆ రెడ్డినాయుడు గారి ఫ్యామిలీ కానీ, ఆ విజయనగరం వాళ్ళ ఫ్యామిలీ కానీ, అలాగే ఈస్ట్ గోదావరిలో చూసుకుంటే ఎంతోమంది ఉన్నారు. వెస్ట్ గోదావరిలో మరి ఎర్నేని ప్రసాదరావు గారు, గారపాటి సత్యనారాయణ గారు, విజయవాడ చూసుకుంటే రాఘవరావు గారు, ఇలా కర్నూలు జిల్లాలో చూసుకుంటే కడపలో ఇప్పటికి నాలుగైదు జనరేషన్లు మారే ప్రెసిడెంట్ కేటగిరీలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు కర్నూలు జిల్లాలో ఉండేది బివి రెడ్డి గారు. ఆ బివి రెడ్డి గారు అసలు పార్టీకి ఒక రూపు తీసుకురావడానికి ఎన్నో పెద్ద పెద్ద సదస్సులు మనం చూసాం. విజయవాడలో కానీ హైదరాబాద్లో కానీ ఎన్నెన్నో మీటింగులు చేశారు ఆయన. పార్టీకి ఏమేమి ఉండాలి, ఏమేమి ఉండకూడదని Patriji తో మాట్లాడడం, చాలా చాలా అమెండ్మెంట్స్ కూడా మేనిఫెస్టోలో తీసుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ చేసేటప్పుడు మన వెల్విషర్స్ చాలామంది ఉన్నారు బివి రెడ్డి గారి చుట్టూరా. కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు అయితే ఆ జగన్నాథ్ గట్టు గురించి, అలాగే నందవరం ప్రాజెక్టు గురించి they are clearing something మనకి ఫేవర్గా చేశారు. ఇంకా టీజీ వెంకటేష్ గారు అయితే ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉండి మన కర్నూలులో సాయి సదన్ అనే భవనం ఉంది అంటే అది ఆయన నిధులతో కట్టిందే. ఇలా కర్నూలు జిల్లాలో బివి రెడ్డి గారి కేంద్ర స్థానంలో ఎంతోమంది మనకి హెల్ప్ చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళందరి యొక్క సూచనలు సలహాలు తీసుకోవాలి మనం కూడా. ఆ దిశగానే ముందుకెళ్దాం. మరి విజయవాడ నుంచి మాకు పెద్ద దిక్కు ఎవరు లేకపోతే ఎలాగని రాఘవరావు గారిని అడిగితే సరేనమ్మా నేను ఉంటాను అని చెప్పేసి ఆయన మనకి సలహాదారుగా ఉన్నారు. ఆ pmc వర్క్లోను మిగతా వర్క్లోనూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు రాలేదు. రేపు విజయవాడ ఆత్మసేవ pyramid లో పాల్గొంటారు. అలా ఆ బలం చూసుకున్న తర్వాత ఎక్కడైతే మనం తగ్గామో, ఎక్కడైతే మనకి లేదో, ఎందుకంటే విజయనగరం ఉందంటే ఒక పార్లమెంట్ ఒక అసెంబ్లీ తప్ప మిగతా అన్నీ ఖాళీగా ఉన్నాయి, ఎవరూ లేరు. ఒక రకంగా చెప్పాలంటే మూ మూమెంట్ చాలా తగ్గిపోయింది అటు పక్క. ఎక్కడ మూమెంట్ తగ్గిపోయిందో మనం అక్కడ పనిచేయాలి, అది నా ఆలోచన. పోటీ చేయాలి అనేటువంటిది ఎక్కడ పోటీ చేయాలంటే ఎక్కడైనా పోటీ చేయొచ్చు. ఆంధ్రప్రదేశ్లో అన్నీ మనవే. మనకి ఓటు ఉంటే భారతదేశంలో ఎక్కడైనా పోటీ చేయొచ్చు పార్లమెంటుగా, అలాగే అసెంబ్లీ కూడా చేయొచ్చు. మనం చెయ్యాలి అనేటువంటి ఇంట్రెస్ట్ని కానీ తపనను కానీ ఎట్టి పరిస్థితుల్లో మీలో వచ్చేటువంటి ఆ ఉత్సాహాన్ని కానీ ఇక్కడ ఉండేటువంటి కార్యవర్గం ఎవరు నిరుత్సాహపరచరు. మిమ్మల్ని ఎంకరేజ్ చేయడమే మా పని, మీతో పాటు కలిసి పనిచేసి మేము కూడా పనిచేయడమే మా పని. కాకపోతే ఎక్కడ లేదో అక్కడ దృష్టి పెట్టుకుందాం, ఎక్కడ అవసరమో అక్కడికి వెళ్దాం. కొన్ని కొన్ని విషయాలన్నీ కూడా మళ్ళీ మధ్యాహ్నం కూర్చొని మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఎప్పటికీ కూడా Patriji నామ్సే ఏదో చెప్తారు చూసారా, ఆయన ఇచ్చినటువంటి ఆ ప్రాజెక్టులు ఏమున్నాయో ఎవరు ఆ జెండా పట్టుకుని, అది పార్టీ అవనివ్వండి, ప్రణాళిక అవనివ్వండి, శాకాహారం అవనివ్వండి, లేకపోతే ఆయన అన్న స్వాధ్యాయం అనుకోనివ్వండి, pyramid నిర్మాణం అనుకోండి, ఎవరు ఏది పట్టుకొని ముందడుగు వేస్తే వాళ్ళకి విజయమే తప్ప అపజయం అనేది లేదు.
ఇందాక ఆవిడ చెప్పినట్టు, సుజనాదేవి గారు చెప్పినట్టు Patriji ఎప్పుడో చెప్పారు మనకి, మీకు అందరికీ తెలుసు, మా కృష్ణప్ప గారికి తెలుసు, ప్రసన్న మేడంకి తెలుసు. పార్టీ వద్దు అనే వాళ్ళందరూ పక్కగా జరిగిపోయి, పార్టీ నీకు అక్కర్లేకపోతే నువ్వు డబ్బు ఇస్తావో, ప్రింట్ చేస్తావో, ఏ సపోర్ట్ చేస్తావో నీ సపోర్ట్ చేయి, లేకపోతే పక్క వెళ్ళిపో, నాలుగు నెలలు నా దగ్గరకు రావద్దు అనేవారు. మరి అంతటి మనిషి ఈ పార్టీ గురించి అంతలా ఆయన పనిచేసిన తర్వాత మనం కూడా దీని మీద ఫోకస్ పెట్టాలి. ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎక్కడెక్కడ మనం వెనకబడి ఉన్నామో, ఎక్కడ వెనకబడి లేము. వెనకబడి ఉన్నామంటే కొంతమందికి కొంత ప్రోత్సాహం లేక కొన్ని కొన్ని సెంటర్స్, కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్, మేము తిరిగినటువంటి ఊళ్ళన్నీ కూడా వాళ్ళందరూ ఎక్కడికో వెళ్ళిపోయారు, ఊర్లు ట్రాన్స్ఫర్ అయిపోయారు. ఊర్లో dhyanam చేసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మళ్ళీ ఒక టీం తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉంది. అవునా కాదండి? చిత్తూరు జిల్లాలో ఎక్కడైనా మీటింగ్ పెడితే రెండు వేలు మూడు వేల మంది జనం ఉండేవారు. అలాగే కొన్ని కొన్ని ఊర్లో కొన్ని కొన్ని సెంటర్లు, కొన్ని కొన్ని యాక్టివ్ చేయాల్సిన బాధ్యత కూడా మన pyramid పార్టీ మీద ఉంది. ఈ ఎలక్షన్లు ఉండేటువంటి ఈ నెల రోజులే కాదు, దాని తర్వాత కూడా ఇదే జెండా పెట్టుకుని గ్రామ గ్రామం తిరిగి మళ్ళీ pssm మూమెంట్ Patriji ఉండేటప్పుడు ఎలా ఉందో ఆ పూర్వ వైభవాన్ని తీసుకురావడం కోసమే ఈ pyramid పార్టీ ప్రతినిధులందరూ స్టేజ్ మీద కూర్చున్నారు. సో ఇక్కడ ఎలాంటి రాగద్వేషాలు లేవు, ఎవరి వ్యక్తిగత అంశాలు లేవు. ఇది వ్యవస్థ కోసం సమిష్టిగా పనిచేసేటువంటి టీము. పని కార్యక్రమం అనేసరికి అందరి వేళ్ళు ఇలా ఉండొచ్చు, పని పని వచ్చేసరికి అన్నీ ఇలా బిగుసుకుంటాయి అంతే. ఏ ట్రస్ట్ అయినా అంతే, ఏ ఆశ్రమైనా అంతే, అభిప్రాయ భేదాలు అందరికీ ఉంటాయి. ఈ pyramid సొసైటీలో Patriji శిష్యులుగా మనకుండేటువంటి గొప్ప అంశం ఏంటంటే ఎన్ని అభిప్రాయ భేదాలు ఉన్నా వర్క్ దగ్గరకు వచ్చేసరికి అన్నీ ఇలా అయిపోతాయి. ఇంతవరకు జరుగుతున్నది అదే. సార్ ముందే ఎంతోమంది విభేదాలు వచ్చేవి, ఎంతోమంది ప్రత్యక్షంగా పోట్లాడుకునేవారు. సో వీడు ఎంత పోట్లాడతాడో, పోట్లాడుకోరా పోట్లాడుకోరా అనేవాడు. మీరిద్దరూ పోట్లాడుకుని ఒకళ్ళు రండి అప్పుడు నేను మాట్లాడతాను అనేవాడు. ఇద్దరు మాస్టర్లు ఉన్నారు హైదరాబాద్లో. చాలా సన్నివేశం బాగుంటుంది అది. ఒక ఆయన మీద ఒక ఆయన కంప్లైంట్ తీసుకొచ్చాడు. ఈయన ఇంట్లో వెళ్ళాడు, ఆయన వచ్చాడు, ఈయన మీద చెప్పాడు. ఇప్పుడు ఇద్దరి మధ్య ఏం చేయాలి? ఇద్దరికి చెరో కర్ర ఇచ్చాడు. మీ ఇద్దరు కొట్టుకుని ఒకడు మిగిలి నాకు రండి అప్పుడు చెప్తాను అన్నాడు. వాళ్ళిద్దరు కొట్టుకుని కొట్టుకుని ఏం చేశారంటే, లేదులేండి సార్ మీరు ఏం చెప్తే చేస్తారు, మళ్ళీ ఇద్దరు వచ్చి కూర్చున్నారు.
అదే Patriji లో ఉండేటువంటి ఆయన ఎప్పుడు యూజ్ చేసే నాలుగే నాలుగు పాయింట్స్: సామ, దాన, భేద, దండోపాయాలు. దండం అంటే కొట్టడం అని కాదు, మనల్ని ఏదో దెబ్బ కొడితే మన ఏదో చెప్ప దెబ్బ కొట్టినట్టు కాదు అది. ఒక్కసారి షేక్, లోపల ఉండేటువంటి ఏడు శరీరాలు ఒకసారి అలా షేక్ అయిపోయి నిలబడతాయి. అది దండం అంటే. బయట భౌతిక శరీరాన్ని దండించడం కాదు, ఆ లోపల కోశాలను దండించిన తర్వాత అస్తవ్యస్తమైనటువంటి ఆ రక్త ప్రసరణ, అస్తవ్యస్తమైన నాడీ వ్యవస్థ ఒకసారి సెటరేట్ అయిపోద్ది అన్నమాట. అలా జాడించి తీసేస్తే పైకి ఏమవుతుంది, తడవనిది కూడా తడుస్తుంది కదా, అలా అన్నమాట. సో Patriji చేసేటువంటి అవన్నీ మనకు తెలుసు. మరి ఇప్పుడు రాజకీయ వాతావరణం ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ రోజు నుంచి మీ మీ గ్రూపుల్లో పెట్టుకోండి. pyramid పార్టీని బలపరుద్దాం, pyramid మాస్టర్ని గెలిపిద్దాం, pyramid పార్టీ ఆఫ్ ఇండియా. ఇంకేమొద్దు, అది ప్రచారం చేసుకోవచ్చు, దానికి ఏం ఇబ్బంది లేదు. pyramid పార్టీని బలపరుద్దాం, pyramid పార్టీని గెలిపిద్దాం, అంతే, ఇంకేముండదు అందులో. దానికి ఎలక్షన్ అబ్జెక్షన్ కూడా లేదు. మనం ఏ సింబల్ పెట్టాం, డేటు పెట్టాం, టైము పెట్టాం. అలా మీ మీ సర్కిల్లో ఉండేటువంటి వాట్సాప్ గ్రూపుల్లో ఊరు వాడ అందరికీ వేసేయండి. బ్యాలెట్ పేపర్లో ఎక్కడ pyramid పార్టీ కనబడితే అక్కడ ఓటు వేయమని చెప్పండి, అంతే, ఇంకేమొద్దు. జరగాల్సిందంతా జరిగిపోతుంది. పైన ఉండేవాళ్ళు ఏం చేయాలో చేస్తారు, మనం ఏం చేయాలో మనం చేద్దాం. Thank you.